హలో.
ఆ! హలో.
ఆ మమ్మీ ఏం చేస్తున్నావా?
ఆ! ఉన్నాం. అయింది. ఇప్పుడే డిన్నర్ అయింది.
అయిపోయింది అప్పుడే? నేను ఇంకా తినను కూడా తినలా.
ఆ! ఏమి?
ఇదిగో వాడిని పడుకోబెట్టి అన్నీ అయ్యేసరికి ఈ టైం అయింది. సర్లే నీతో ఒకసారి మాట్లాడేసేసి ఆమె తిందామని.
ఆ! హ్మ్.
అవును, ఈ పిల్ల చిట్టి ఫోన్ చేసిందా?
లేదు లేదు.
కలుపుతానుండు, నిన్న కూడా ఎత్తనే లేదు. ఆగు ఒకసారి కలుపుతానుండు.
ఆ! కలుపు.
ఏందో ఇంత బిజీ ఏందో. హలో.
హలో.
చిట్టి,
ఆ అక్క.
ఏమయ్యావు అసలా?
ఎక్కడ నిన్న నువ్వు ఫోన్ చేసావు చేద్దామంటే ఇదిగో మా వాడు ఏడుస్తా ఉన్నాడు. ఇప్పుడు ఎక్కడలే మళ్ళీ చేద్దాంలే అని.
మళ్ళీ చేయనేలా నువ్వు?
ఎక్కడ కుదిరితే కదా.
ఏంది కుదిరేదే? అంతకాళ్ళ పిల్లకాయలు అయితే మాత్రం మరి ఇట్టా? పడుకున్నాడా?
ఇప్పుడే పడుకున్నాడు, నేను ఇట్లా వస్తున్నాను. అందుకే నేను నీ ఫోన్ ఎత్తాను. నేను కరెక్ట్ గా ఫోన్ మాట్లాడే టైంకే వస్తుంది వీడికి అన్ని నొప్పులు. ఉమ్.
అంతే, మా వాడిని పడుకోబెట్టేసరికి ఈ టైం అయింది. నేను ఇంకా తిన్నకూడదు తినలా.
ఆ పడుకోబెట్టే జాబ్ మాత్రం మా ఆయన బాగా చేస్తాడు కదా అక్క, నీకు తెలుసు కదా.
వాడితో పాటు ఆయన కూడా హాయిగా రిలాక్స్.
చక్కగా ఎయిర్ పోడ్స్ పెట్టేసుకొని ఆ ఎయిర్ పోడ్స్ ఫోన్ చూసుకుంటా పడుకోబెట్టేస్తాడు.
సరే, మీ ఆయన అదన్నా చేస్తాడు, మా ఆయన అది కూడా చేయడు.
ఆ
సర్లే, ఎందుకు ఇప్పుడు అవన్నీ దలుచుకుంటే వాళ్ళు నిద్రపోయినప్పుడు కూడా కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడ్డట్టు ఉంటుంది.
అంతే.
నేను కూడా ఇప్పుడే ఇంటికి వచ్చి ఇదిగో ఈడు సినిమా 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 అంటా ఉండే.
ఆహా. ఏం సినిమా వెళ్ళారు?
దేవరాకి వెళ్ళాం.
అబ్బో వెళ్ళారా? ఆహా.
దేవరాకి వెళ్ళి వాడేమో ఆ పిల్లని టీవీలో చూసి వాటర్ గర్ల్ వాటర్ గర్ల్ అని అనే.
అవునవును అంటున్నాడు.
సరే ఆ సినిమాకి పోతే ఆ పిల్ల ఆ సినిమాలో ఎక్కడుంది అసలు? నువ్వు నన్ను వేరే సినిమాకి తెచ్చావు, నువ్వు నన్ను వేరే సినిమాకి తెచ్చావు అంటాడు.
ఆ.
వేరే సినిమా కాదురా, ఆ సినిమానేరా, ఆ సినిమాలో ఆ పిల్ల అంత లేదురా అంటే అబ్బే ఇంటే కదా. ఇంకా పాప్కార్న్ అంటాడు, కూల్ డ్రింక్ అంటాడు, బాత్రూమ్ అంటాడు.
అంటాడు మళ్ళీ బాత్రూమ్ అంటాడు, రెస్ట్ రూము.
అది తినను, తాగను, తాగిన తర్వాత పోయిను.
ఉమ్. మళ్ళీ తీసుకెళ్ళను.
అది ఇంత లోపల నేను వచ్చిన లోపలికి వచ్చిన 10 నిమిషాలు ఆ సైఫ్ అలీ ఖాన్ వస్తాడు. నేను ఆ రావణాసురుడు సినిమాలో ఉన్నానో, ఈ సినిమాలో ఉన్నానో, ఏ సినిమాలో ఉన్నానో అర్థమైపోయే లోపల ఇంటికి వచ్చాం.
ఆ.
ఆ!
ఆహా.
పాప మా ఎన్టీఆర్ ఒక్కడు బాగా చేశాడు, బాగా చేశాడు పాపం, కష్టపడ్డాడు.
అదే అదే మేము కూడా రివ్యూస్ చూసాము. అందరూ అదే ఆమె ఏమి హీరోయిన్ 8 minutes 10 minutes ఉండింది అంతేను అని అంటున్నారు. ఇంక మేము అది ఎటు టీవీలో పెడతారులే, ఈ వేసుకొని మళ్ళా అక్కడికి వెళ్ళి ఎందుకులే తలకాయ నొప్పి.
ఏమ్మా ఆ ఫైటింగ్లకి మీ ఓడు కానీ ఫైటింగ్ చేశాడంటే ఇంకంతే.
ఆ.
అయిపోతారు.
ఇంతకీ అసలు వనజక్క హ్యాపీ బర్త్డేకి సినిమాకి పోలా?
లేదమ్మా.
ఏం
వనజక్క అంతా ఇప్పుడు దైవ ఇదిలో ఉంది కదా, హరి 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 అంట.
బాగున్నాయి.
అవును, ఇంతకీ నిన్న చెప్పినట్టు ఈరోజు పాటించావా హరి హరి హరి?
ఆ స్వామి పేరు కూడా గుర్తొచ్చింది. చిన్నజీయర్ స్వామి.
అమ్మా,
ఇంకేమైతే
ఆ!
నిన్న హరి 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 అని చిన్నజీయర్ స్వామి పేరు గుర్తురాక చెప్పినోడి పేరు మర్చిపోయి.
<laughs>
అయ్యో రామ, పోనీలెట్టు అన్నావు అయితే ఈరోజు హరి హరి అని.
ఆ! ఆ! అన్నాను.
ఉమ్, ఉమ్,
పాటి స్వామి పేరు చేసుకున్నాను.
ఆ.
అది.
ఏం ఏం తిన్నావా? నీకొక్కదానికి డిన్నర్ అయింది.
ఆ! తిన్నాం ఇద్దరం చపాతి.
ఆ, చపాతి.
తిని పాల్గొ
నేను చపాతీ కాల్చుకోవాలా. పటేల్ బ్రదర్స్ చపాతీ ఉంది.
హ్మ్. అయ్యో! ఉదయం ఏం చేసావు?
ఈరోజు సోమవారం కదా, నేను శివుడికి మొక్కాను, నేను తినను అన్నం అని. అందుకని వంట మానేసా.
మేము ఆకుకూర తాలింపు, చింతకాయ పచ్చడి, రసం.
ఆ, ఆ,
నేను నాన్ వెజ్ తిన్నగా.
ఆ.
ఆ! డాడీకి నిన్నటిది మటను.
మ్మ్.
హ్మ్.
బాగుంది. చింతకాయ పచ్చడి బాగుంది.
హ్మ్. ఆ!
ఆ ఊహ కూడా బాగుంది.
హ్మ్.
చింతకాయ పచ్చడి నెయ్యి వేసుకొని ఆకుకూర తాలింపు.
నువ్వు ఊహల్లోనే గడిపేస్తావు అక్క. స్టవ్ వెలిగించి వండేది మాత్రం ఉండదు. ప్రతిరోజు వండేస్తా వండేస్తా అని రెసిపీలు మాత్రం అడగతావు, చేసేది లేదు పెట్టేది లేదు.
నిన్న నిన్న రేపు వండతా, రేపు వండతా,
ఆ టయానికి ఏదో ఒక దేవుడికి మొక్కేసాననో, మీటింగ్ అనో, పిల్లోడికి కోడిగుడ్డు వేసేసాననో అని ఏదో ఒకటి సాకు ఎత్తుక్కుంటావు సాయంత్రానికి.
రేపు ఖచ్చితంగా వండుతా, రేపు గ్యారంటీగా వండుతా.
ఆ!
కాకపోతే అదే ఆలోచిస్తున్నా, ఏం వండాలా, ఎంత వండాలా అని.
అదే. హ్మ్.
ఆ, ఒక్క వంకాయ ఉంది.
ఆహా!
ఆ వంకాయలో ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్నా.
హ్మ్. చట్నీ చేసేయి.
వంకాయ పచ్చడా ఎట్ట చేసేది?
ఆ! అదే నువ్వు ఆ ల్యాప్‌టాప్ ఆడ పోయి పక్కన పెట్టుకొని కట్ చెయ్యి వంకాయ నీళ్ళల్లో ఎయ్యి.
ఆ,
పెనుం పెట్టు.
ఆ,
ఆయిలేసి వంకాయ ముక్కలు, కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు, టమేటా ఏసేసి అన్ని పచ్చిమిర్చి ఎయి.
ఆ, ఆ, ఆ,
బాగా కొంచెం మూత పెట్టు.
ఆ,
బాగా కొంచెం 2 రెబ్బలు చింతపండు, చిన్నుల్లిపాయలు అది బాగా రోట్లో ఏసి కొంచెం ఉప్పేసి, ఉప్పు మర్చిపోయావు.
ఆ, ఆ.
సాల్ట్.
మర్చిపోయినా మర్చిపోతా. ఆ, ఆ.
ఆ! వేడి అన్నంలో అదేసి మరిగింత నెయ్యేసుకొని ఒక ఆమ్లెట్ ఏసుకో.
ఉమ్.
పెద్దోడికి గూడా నచ్చద్ది.
తిరగమాత కూడా బళ్ళే అంతేగా, ముందే వాడస్తుంటివే.
ఏం బళ్ళే. హ్మ్. బాగా ఆయిలేసి వాడుస్తాంగా.
ఆ, కమ్మగా ఉంటుంది నిజంగానే.
ఆ!
నా దగ్గర ఆ మెక్సికన్ బండ కూడా ఉంది, రోట్లో వేసి నూరతా.
దంచు. మిక్సీకి.
ఆ!
రోటి పచ్చడి.
నూరు నూరు చెయ్యి. రేపు నువ్వు ఆ ఒక్క వంకాయని తీసి, చేసి, వండి నూరిన తర్వాత మాట్లాడుకుందాం మళ్ళీ.
రేపు ఉదయాన్నే ఫస్ట్ వంకాయ బయటికి తీసి వంకాయ ఎలా ఉంది, ఫ్రెష్గా ఉందా, వాడిందా, కుళ్ళిందా చూసి డిసైడ్ చేద్దాం.
హ్మ్.
అదే కదా!
అది వంకాయ వండాలా.
ఆ!
లేదా అని అనేది వంకాయ పరిస్థితిని బట్టి ఉంటుంది.
నెక్స్ట్ డే నైట్‌కి కొంచెం పచ్చిశనగపప్పు నానేయి. వాడికి మసాలా ఇష్టం, అది చేసి పెట్టు పెద్దోడికి.
మసాలా వడలు పులుసు.
ఆ! అది ఎంతసేపో పట్టదు.
సరే.
చిన్న గ్లాస్
ఓరే నాయనా, ముందు వడలు కాల్చి తర్వాత పులుసు పెట్టొద్దా?
చెప్తాలే రెసిపీ ఎయ్.
సరే సరే.
అమ్మా నువ్వు ముందు అక్క నా పచ్చడి దొక్కనివ్వు, చూడని ఆ బండ తీసి ఆ వంకాయ తీసి రేపు చేయని, అప్పుడు మాట్లాడదాం వడల పులుసు గురించి.
<laughs>
పెద్ద రెసిపీయే తీసుకొచ్చావు నువ్వు, అక్క సంగతి తెలుసు కూడా.
మాయ్, నేను నిన్న మజ్జిగ పులుసు చేశా.
<laughs> నువ్వేం చేసావమ్మా?
<laughs>
మేము చేసుకుంటాం కదమ్మా, ఇట్లా అక్కలాగా చేస్తే మా ఇంట్లో కుదురుతుందా చెప్పు, నీకు తెలుసు కదా.
మా ఇంట్లో వాళ్ళు ఆ ఒక్క విషయానికి కొంచెం అండర్స్టాండింగ్గా ఉన్నారు.
హ్మ్.
సెట్ అయిపోయారు అందరూ.
Diet diet, health conscious.
హ్మ్.
ప్రతిరోజు తింటామా ఏంటి? ఏదో వారానికి ఒక రోజు తినాలి. చీట్ డే,
హ్మ్.
చీట్ డే రోజు తినాలి, మిగిలిన డేస్.
మా మాది ఈరోజు గ్రైండర్ పని కూడా అయిపోయింది. మాకయి లేనిదే జరగదు. దోస, ఇడ్లీ, దోస, ఇడ్లీ.
యా, నేను వేస్తా.
హ్మ్.
ఈరోజు రాత్రికి మరీ లేట్ అయింది కానీ రేపు రాత్రికి నానేసి
రేపు రాత్రికి నానేసి ఎల్లుండికి రుబ్బి ఆ మొన్నాడు దోశలేసి.
ఎల్లుండి రుబ్బుతా.
అవసరం.
రుబ్బుతా రుబ్బుతా చూడండి.
ఆ! ఆ!
దోసేసి అది మెయిన్ ప్రాబ్లం.
హ్మ్.
దోసేస్తే వీళ్ళు పచ్చడేయమంటారు, పచ్చడేస్తే కారం వేయాల్సి వస్తుంది.
ఉమ్, అంతే.
హ్మ్.
ఇన్ని ఆలోచించేసరికి దోశ దగ్గర ఆగిపోతుంది. కానీ వేస్తా, దోశ వేస్తా, దోశకి పిండి వేస్తా.
<laughs> హ్మ్.
ఒక్క పచ్చడితో సరిపోదు, కారం అంటారు, కారం దోశ అంటారు, గీ కారం దోశ, పొడి దోశ.
అదే అది అది నెల్లూరు వాళ్ళు అంటే ఊరికేనా, నెల్లూరుది ఆ మాత్రం పోయొద్దా అంటారు.
అదే నువ్వు వచ్చి వచ్చి అమెరికాలో పడితివి.
అదే.
ఆడన్న అయితే.
అమ్మో నువ్వు అమెరికా అమెరికా అనొద్దు అమ్మో, దానికి ఇంకొకసారి మాట్లాడుకుందాంలే మన వద్దురా బాబోయ్ అమెరికా సంబంధం అని మాట్లాడుకుందాం.
<laughs> అన్ని కష్టాలు ఒకేసారి మాట్లాడుకుంటే రాత్రికి నిద్ర పట్టదు.
అక్క ఏదో అమెరికా అమెరికా అని చెప్పి నన్ను కూడా తీసుకొస్తుంది ఇక్కడ.
అంతేగా, ఎప్పుడు ఒక్కళ్ళే వెళ్ళకూడదు, తోడుగా ఎవరో ఒకళ్ళని తెచ్చుకోవాలి.
నీకేం <laughs>
ఇక్కడికి వచ్చాక తెలిసింది.
మా చిట్టి చెల్లెల్ని వదిలి నేను ఉండగలనా?
ఆ! నీకేంలే, నువ్వు చేసుకోగలవు.
అందుకనే వేసుకున్నా ఈ డ్రెస్సు.
గలవు. <laughs>
చూడు, ఇంక నా వంట గురించి మాట్లాడింది చాలులే. చూడు, <laughs> సినిమా థియేటర్కి వెళ్తున్నాను కాబట్టి డ్రెస్ వేసుకున్నా.
ఉమ్. <laughs>
హుహుహు.
హ్మ్.
వంట ఎటు వండకపోతుంది, కనీసం డ్రెస్ అన్న వేసుకుందాం.
బాగుంది అక్క, నీ పెండెంట్ కూడా బాగుంది. ఇది మొన్న తీసుకుంది కదా, బాగుంది.
అక్కడది ఇది దుబాయ్లో తీసుకున్నది.
బాగుంది.
హ్మ్.
ఇంకా ఇంకేం సంగతి?
ఇంతకీ ఎవరు మన సబ్స్క్రైబర్స్ ఇంకా అడగలేదా వనజక్క శారీలు భలే ఉన్నాయి కలెక్షన్ చూపిండి చూపిండి అని?
ఇది బర్త్డే సెలబ్రేషన్, ఇది బర్త్డేకి. ఇది భలే బాగుంది మా, నిజంగానే భలే కలర్ఫుల్గా ఉంది. అట్లాగని చెప్పేసి
కోట
అదే కదా.
చీర భలే కలర్ఫుల్గా ఉంది, అట్లాగని హెవీగా లేకుండా లైట్గా ఉంటా.
కోటా శారీసే కడతా.
బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
లైట్ వెయిట్ కోట. హ్మ్.
ఇంకా ఇంకేం సంగతులా?
హ్మ్. హ్మ్.
రేపు వంకాయ పచ్చడి చేయమంటావు నన్ను.
హ్మ్.
నీ బర్త్డే.
మేము రసం ఉండయి. ఏదో ఎగ్ చేసుకుంటే సరిపోద్ది అనుకుంటున్నా.
హే చూడు, ఎట్టాంటోళ్ళైనా ఎగ్ దగ్గరికి రావాల్సిందే.
పెరుగు.
ఎగ్గుకు మించిన కూర ఇంకేమన్నా ఉంటుందా?
మేము మటన్ తిన్నాము, హోటల్ పోయాము, వచ్చాము. ఈరోజు మండే తినము. నువ్వు ట్యూస్డే కూడా నాన్ వెజ్ తినవు కదా.
నేను తినను, వారానికి 4 రోజులు మానేసా.
ఉమ్. ఉమ్.
అందుకని నన్ను 4 రోజులు ఎవరు వండమని అడగరు.
స్ప్రౌట్స్ కీరాతో గడిపేస్తావు.
ఎస్, Health conscious.
Oats తాళింపు వేసేస్తావు.
ఉమ్,
నేను కొత్త ఇన్స్టెంట్ ఓట్స్ కనుక్కున్నాను, ఈసారి చెప్తా.
ఉమ్.
నేను ముందు దాన్ని ప్రయత్నించి 1 minute oats recipe ఒకసారి చెప్తా.
ఉమ్. ఉమ్.
చెప్పు చెప్పు.
మా
ఇప్పుడు వెళ్ళి నేను నా పటేల్ బ్రదర్స్ చపాతీలని నెయ్యి వేసి అటు ఇటు కాల్చి, నిన్నటి మజ్జిగ పులుసు రౌతు మిగిలింది దాంట్లో నంచుకొని.
ఏ నీ
Probiotics, probiotics.
ఏం ఒక్క
It's not just మజ్జిగ పులుసు,
టమాటా వేస్తే పోయా.
It's not just మజ్జిగ పులుసు, it's probiotic పులుసు.
ఉమ్,
It's good for health, gut health.
నువ్వే ఈయన్ని.
నువ్వేం చేసావు ఎంతగా?
ఎవరు నేనా?
ఆ.
మాది అయిపోయింది, తినేసాం.
ఇళ్ళు ఏ స్ప్రౌట్స్ తినుంటారు మమ్మీ. అది సంగతి. సరే అయితే నేను
ఉమ్.
ఎట్లయితే మొత్తానికి మూవీకి వెళ్ళి వచ్చారు.
మూవీకి వెళ్ళా, నిజంగా బాగుంది. అంటే
ఎక్కడ వెళ్దాం అనుకునే లోపల ఈ రివ్యూస్ వాళ్ళు ఏవేవో చెప్పేస్తారు, ఇంకెళ్ళబుద్దే కాదు.
అది అది కాదు పాపం జూనియర్ ఎన్టీఆర్ పడ్డ కష్టానికైనా కానీ ఒకసారి చూడాలి.
ఉమ్.
హ్మ్. కాకపోతే అదే మెయిన్ అంటే మనము ఆ పిల్ల కనపడుతుంది, జాన్వీ కపూర్ కనపడుతుంది, బాగుంటుంది.
వాడు
మెయిన్ ఆ పాట కూడా లేకపోయా, అక్కడ డిసప్పాయింట్ అయ్యాడు మా చిన్నోడు.
ఆ!
హ్మ్.
వాడు పోయిన లాస్ట్ వీక్ వచ్చినప్పుడు ఇంకా అదే టీవీలో పెట్టుకొను.
డాన్సో డ్యాన్సు, డాన్సో డ్యాన్సు, అది
హ్మ్.
వాటర్ గాలు, వాటర్ గాలు.
వాటర్ గర్లో వాటర్ గర్ల్. ఆ పిల్ల నీళ్ళల్లో కూర్చొని ఉంటే వీడు తన్మయం చెందిపోయాడు. ఆ పిల్ల లేకపోయేసరికి అప్సెట్ అయ్యాడు.
అవును.
ఆ పిల్లని ఇంకొంచెం సేపు పెట్టుండుంటే బాగుండేది.
హ్మ్.
కానీ పాపం బాగా కష్టపడ్డాడులే బిడ్డ.
బిగ్ బాస్ చూడటంలే.
బిగ్ బాస్ నేను చూడలే, అదంతా మన చిట్టి పాపదే. చిట్టి
ఆ!
చూస్తున్నాం. చూస్తున్నాం. ఎవ్రీ ఇయర్ నేను అబ్బా! ఇదే ఈ ఇయర్ వద్దులే అని అనుకుంటాను. నాకు తెలిసిన ఫేస్‌లు ఎవ్వరు లేరులే, వీళ్ళెవరో సీరియల్స్ వాళ్ళు మనకు తెలీదులే అనుకుంటాను.
ఆ,
ఊరికే అట్లా స్టార్ట్ చేస్తాను. సర్లే ఈళ్ళేదో కొట్టుకుంటున్నారు కదా! ఏమవుద్దో ఎవరు ఎళ్తారో చూద్దాంలే, చూద్దాంలే అని రోజు అది చూస్తే గాని నిద్ర రాదు.
కాదు, తెలియని వాళ్ళని చూసి తెలుసుకొని. అదే.
విష్ణు చేస్తుంది టింగర్ టింగర్‌గా.
ఆ?
విష్ణు అనే పిల్ల.
ఆ, ఆ. ఇప్పుడు ఈ వారం ఆమె ఎవరో ఎలిమినేట్ అయిపోయిందండి, నా షార్ట్స్లో చూసాను నేను.
అవునవును.
అవును, ఆ పిల్ల ఏందో అందరు ఏదేదో నెగిటివ్ రివ్యూస్ అన్నారు, ఏమేమో అన్నారు ఏదో.
ఏమోలే లాస్ట్‌కి ఆ పిల్ల ఎత్తుకుపోయేటట్టుంది. వాళ్ళల్లో ఆమె ఒక రవ్వ.
మ్మ్. ఏమో అనుకుంటాం, లాస్ట్ మినిట్కి ఎట్ట చేసి ఎట్ట మార్చేస్తారో.
హ్మ్. హ్మ్.
మ్మ్.
అదే డిసైడ్ అయ్యి వస్తారంట కదా!
ఆ?
ఏదో ముందే డిసైడ్ అయ్యి వస్తారంట బయటే తెలుసుంటది.
డిసైడ్ ఏముంటుందిలే మమ్మీ,
హ్మ్. లేదు లేదు.
అంతే
అదంతా గే
ఏదైనా
అదేలే వాళ్ళు ఇంక రేటింగు అవి చూసుకొని దాన్ని బట్టే చేస్తారు గదా!
అంతే కదా. అదే
హ్మ్.
మనం బేసిక్గా మనం ఎట్ట అనుకుంటే అట్ట.
ఇదే యూట్యూబ్ ఓపెన్ చేస్తే పెడితే ఈ బిగ్ బాస్ ఎవరు, ఏంటి, ఎవరు ఎలిమినేషన్, లేకపోతే తిరుపతి లడ్డు, తిరుపతి లడ్డు.
తిరుపతి లడ్డు, జానీ మాస్టరు, జానీ మాస్టర్ని మర్చిపోయావా?
ఇదే టాపిక్. ఆ! మధ్యలో అవును.
పాపం ఆ జానీ మాస్టర్ పెళ్ళామేమో మా ఆయన అమాయకుడో మా ఆయన అమాయకుడో అంటది. ఆమె అమాయకురాలో జానీ అమాయకుడో, వీళ్ళందరినీ చూసే మనం అమాయకులమో.
మాస్టర్ అమాయకుడు.
అది
మొన్నటి దాకా మొన్నటి దాకా దువ్వాడ.
దువ్వాడ దువ్విన కాదు, దువ్వాడ దువ్విన దువ్విన. ఆ న్యూస్ అయిపోయిందమ్మా.
అవును.
అది అయిపోయింది.
హ్మ్.
అది
ఈ ఇల్లు ఓపెన్ చేస్తే ఒక్క వారం రోజులు ఇంక అదే చెవల్లో మారు మోగిచ్చేస్తారు.
అంతే. Laddu, Jani master, latest Harsha Sai.
ఆయన
హ్మ్.
ఆ, అది అది కూడా పాపం ఎవరిది
అవునవును.
అది
కరెక్టో ఎవరిది తప్పో ఏందో ఏం అర్థం కాకుండా. సరే అయితే నేను పోయి నా చపాతీ కాల్చుకొని తిని
హ్మ్. హ్మ్.
నీ ప్రోబయాటిక్‌తో నీ probiotic పులుసుతో తిని.
probiotic, yes yes, chapati with my probiotic కర్రీతో తినేసి.
అలా
ఆ! రేపటి సంగతి రేపు చూద్దాం. వంకాయ బాగుంటే నువ్వు చెప్పిన వంకాయ రోటి పచ్చడి చేస్తాను.
అదే.
ఉమ్,
లేకపోతే అప్పుడు ఆలోచిద్దాం.
ఉమ్. లేదు లేదు, అదన్నా చెయ్యి.
చేస్తా. నువ్వు చెప్పింది బాగుంది, ఈజీగా ఉంది.
ఉమ్,
జస్ట్ అట్లా టమాటా, పచ్చిమిరపకాయ, వంకాయ, ధనియాలు, జీలకర్ర అయ్యేసి అలా వాడ్చి ఉప్పు చింతపండు, ఉప్పు చింతపండు
జీలకర్ర, ఉప్పు.
ఉప్పు ఉప్పు మర్చిపోయావు.
ముఖ్యం. ఉప్పు చింతపండు వేసి అలా నోట్లో వేసి నూరి చేద్దాం, చూద్దాం.
ఉమ్,
అది అది సంగతి. రేపటికి ఆ కూర చేస్తాను, తర్వాత ఆలోచిస్తా.
ఉమ్,
సరే అయితే నువ్వు వెళ్ళి మీ వాడిని చూసుకో, పడుకొని ఉంటాడు. మా వాడు పడుకొని ఉన్నాడు.
ఉమ్,
వెళ్ళి మా పెద్దోడిని బాత్రూంలో
ఉమ్,
ఉమ్,
నుంచి బయటికి లాగి
ఉమ్.
ఉమ్.
స్నానానికని దోలొచ్చా.
అయిపోయిందా హోంవర్క్?
హోంవర్క్ అయిపోయింది, స్నానానికి దోలొచ్చున్నా.
ఉమ్.
వాడిని వెళ్ళి మనం వెళ్ళి తలుపు కడితే కానీ రాడు, షవర్ కింద నిల్చుకొని ఉంటాడు.
ఏం మీ అమ్మాయి నువ్వు చెప్పేవాడికి మా అమ్మ ఓపిక లేదు, మేము ఓపిక లేదు అంటే, మేము ఓపిక లేకపోతే నువ్వు ఒప్పుకోబాకరా చెయ్యి అని రా, అట్టన్న అలవాటు అవుద్ది మేము.
అదే నువ్వు చెప్పా వాడా ఏం కూర చేసావు ఏం కూర చేసావు అంటే దిగాడు స్కూల్ నుంచా. ఏంది ఈరోజు కూర, శివుడికి సోమవారం ఏం తినకూడదని చెప్పా.
ఉమ్. ఉమ్.
అది
భలే భలే వేసేస్తుంది అమ్మ.
మరి కొంచెం భక్తి ఉండాలి.
నీకు నీకు రెసిపీ చెప్పినట్టే చెప్పి మళ్ళా ఎక్కడ వేయాలో ఆడేసేస్తుంది.
సోమవారం అంటే ఆ మాత్రం భక్తి లేకపోతే ఎట్టా? పిల్లకాయల్లో మనం భక్తి పెంచాలి, హెల్త్ కాన్షియస్నెస్ పెంచాలి, అన్నీ పెంచాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది సరేలే అయితే.
ఏమోనమ్మా,
సరే సరే.
మేము మా
సరే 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 మమ్మీ, సరే చిట్టి, ఉంటా అయితే.
సరే సరే, నైట్.
ఉండండి ఉండండి ఉండండి, ఇదిగో అట్లా వెళ్ళిపోతే ఎట్లాగా?
సరే అయితే. ఆ,
సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, గంట సింబల్ కూడా కొట్టాలి.
ఓకే. ఓకే.
సరేనా?
సరే.
మర్చిపోమాకండి. Happy birthday Vanajakka, happy birthday.
మర్చిపోకండి. Happy birthday.
Thank you.
సరే రేపు చూద్దాం, నేను వంకాయ పచ్చడి చేస్తాను లేదో రేపు తెలుసుకుందాం.
రేపు తెలుసుకొని కొత్త ముచ్చట్లతో వద్దాం.
అది సరే సరే అయితే
ఓకే.
సరే, బాయ్.
బాయ్.